అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. నేను ఇప్పుడు ఈ లలితా హారతి పాట ఐదు రెండు రెండు వేల పదిలో నేను నా స్వహస్తాలతోటి రాసిన పాట పేపర్ ఇప్పుడు జిరాక్స్ దొరికింది. ఇది ఆలోచిస్తే కనుక నాకు ఎప్పుడో మా ఫ్రెండు కృష్ణకుమారి అని డాక్టర్ ఈశ్వరరావు నగర్లో ఉన్నారు. ఆవిడ నా ఏజేను. ఆవిడ అడిగారనమాట, అందరూ పాడుకుంటాం మేము సత్యనావ్రతం అయినప్పుడు, అది కూడా కావాలన్నారు, శ్రీ సత్యనారాయణని సేవకురారమ్మ అని. అది కూడా ఇక్కడే రాసినట్టు గుర్తు. నువ్వు రాసి ఇవ్వు, జిరాక్స్ తీసుకుని మేము మొత్తం అందరూను ఎక్కడ ఎవరింట్లో జరిగినా కూడా పాడుకోవటానికి కుదురుతుంది. అప్పటికే నేను రెండు వేల మూడు నుంచి మాకు మొదలైనవి ఈ అమెరికా ప్రయాణాలు, అందుకని నేను సరిగ్గా ఉండట్లేదు. రాసిమ్మని ఆవిడ అడిగితే అప్పుడు నేను రాశానన్నమాట. రెండు వేల పది అంటే ఇప్పటికీ ఇరవై ఏళ్ళు అయిపోయింది. ఇరవై ఐదు అంటే పదిహేను పదిహేను ఏళ్ళు రెండు వేల పది అంటే కరెక్టేనా ఏమో ఏం చెప్తున్నాను. రెండు వేల పదికి ఇరవై ఐదు, పదిహేను ఏళ్ళు. దీని వెనకాలే ఉండాలి. ఇది కూడా అడిగారు ఆవిడ, శ్రీ సత్యనారాయణని సేవకురారమ్మ. ఇది ఒకటి రెండు రెండు వేల పది సోమవారం అని రాసుకున్నాను. ఇట్లాగా బాగా అప్పట్లోనూ అన్నీ రూల్డ్ పేపర్ మీద, వైట్ పేపర్ మీద రాయటం అయితే అస్సలు రాదు. ఏదో కష్టపడి రైటింగ్ అంతా మొత్తం అలవాటు పోయింది కదా. ఇది ఎక్కడా లేదు అప్పుడు నాకు రిటర్న్గా ఏ బుక్లోనూ. అందుకని రికార్డు అది అప్పట్లో క్యాసెట్లు అనుకుంటా, రెండు వేల పది అంటే క్యాసెట్లు ఆన్ ఆఫ్ చేసుకుని మొత్తానికి ఇది పూర్తి చేశాను అన్నమాట ఈ పాట. ఈ రెండు పాటలు నేను రాసి ఇచ్చానన్నమాట. వాళ్ళు మొత్తం అందరూ జిరాక్స్ తీసుకుని ఎవరింట్లో అయినా కూడా పాడుకోవటానికి గుళ్ళోను, డాక్టర్ ఎస్ రావు నగర్లో ఉన్న ఆంజనేయ స్వామి గుళ్ళో కూడాను. ఈ పాటకి, ఈ పేపర్కి ఇంత కథ ఇప్పుడు నాకు గుర్తొస్తుంది. పదిహేను సంవత్సరాల క్రితం కథ ఇదంతా.
ఇప్పుడు అసలు నేను ఈ పాట పూర్తిగా పాడి ఏనాడైందో ప్రయత్నం చేస్తాను ఇప్పుడు. శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ. శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ. శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ. జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ. మనసే నీవశమై స్మరణే జీవనమై, మనసే నీవశమై స్మరణే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ నిరామయ సర్వమంగళ. శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, లోకాలేలే చల్లని తల్లికి చంద్రహారతి. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, లోకాలేలే చల్లని తల్లికి చంద్రహారతి. రవ్వల తళుకుల కళ జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ నిరామయ సర్వమంగళ. శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. శ్రీలలిత పరమేశ్వరి మాతాకి జై. ఈ వెనకాలన్న పాట కూడా నేను ప్రయత్నం చేస్తాను. ఇది సత్యనారాయణ స్వామి మంగళహారతి. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. నోచిన వారికి నోచిన ఫలము, చూసిన వారికి చూసిన ఫలము, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా. మనసారా స్వామిని కొలిచి హారతులేరమ్మా. స్వామిని పూజించే చేతుల చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట. స్వామిని పూజించే చేతులే చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట. తన కథ వింటే ఎవ్వరికైనా జన్మ తరించునట. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా. మనసారా స్వామిని కొలిచి హారతులేరమ్మా. ఏ వేళైనా ఏ గృహమైనా కొలిచే దైవం ఈ దైవం. ఏ వేళైనా ఏ గృహమైనా కొలిచే దైవం ఈ దైవం. అన్నవరంలో వెలసిన దైవం ప్రతి ఇంటికి దైవం. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా. మనసారా స్వామిని కొలిచి హారతులేరమ్మా. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామికి మదిలోనే కోవెల కడదామా. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామికి మదిలోనే కోవెల కడదామా. పది కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరేమా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా. మనసారా స్వామిని కొలిచి హారతులేరమ్మా. మంగళమనరమ్మా జయమంగళమనరమ్మా, కరములు జోడించి శ్రీ చందనమలరించి. మంగళమనరమ్మా జయమంగళమనరమ్మా, కరములు జోడించి శ్రీ చందనమలరించి. వందనమనరే సుందరమూర్తికి వందనమనరమ్మా, మంగళమనరే సుందరమూర్తికి మంగళమనరమ్మా.
శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. నోచిన వారికి నోచిన ఫలము, చూసిన వారికి చూసిన ఫలము, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. శ్రీ సత్యనారాయణ స్వామికి జై. ఎప్పుడో రెండు వేల పదిలో రాసుకున్న ఈ పేపరు ఇప్పుడు మేమున్నది ఈ P P Reddy retirement home cum rehabilitation సెంటర్లో. నేను చాలా చాలా తెచ్చుకోగా నాకు ఈ దేవుడి పుస్తకాలు, పాటలు ఇవన్నీని అందులో వచ్చిన ఈ పేపరు పదిహేనేళ్ల క్రితం కృష్ణకుమారి గారికి ఇవ్వటం కోసం నేను రాసి జిరాక్స్ తీసి అట్లాగా పట్టుకుని వెళ్ళాను. ఆ రోజు బాగా గుర్తుంది. వాళ్ళ అమ్మాయి కరెక్టే సునీత ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేసుకున్నారు. అప్పుడు అడిగారు, నువ్వు వచ్చేటప్పుడు పట్టుకునిరా కాంచనమాల, అందరం పాడుకోవటానికి కుదురుతుంది అని అంటే అప్పుడు నేను రాసి జిరాక్స్ తీసుకుని పట్టుకుని వెళ్ళటం జరిగింది. ఐదు రెండు రెండు వేల పది సోమవారం. ఇది ఒకటో తారీఖు ఫిబ్రవరి ఒకటిది, అది ఐదో తారీఖు రాశాను. ఇప్పుడంతాను అవన్నీ యాక్టివిటీస్ ఉండేవు. అప్పుడు మేము అమెరికాలో ఉండేది ఆరు నెలలు, ఇండియాలో ఆరు నెలలు అట్లా ఉన్నాము. అది రెండు వేల మూడు నుంచి అలాగా రెండు వేల పదిహేడు వరకును, మళ్ళీ పదిహేడులో వచ్చేసాము ఇంకా ఏకంగా గ్రీన్ కార్డ్కి. అప్పటిదాకా అలా జరిగిందనమాట. రెండు వేల మూడు నుంచి రెండు వేల పదిహేడు వరకు, అంటే పన్నెండు, రెండు వేల పన్నెండు మూడు నుంచి అన్ని సంవత్సరాలు తిరిగాము. ఇంకా తర్వాత పిల్లలు వద్దు మీరిద్దరూ అక్కడ ఉండొద్దు, ఏం చేస్తారు వచ్చేయండి అంటే అప్పుడు ఇంకా సెవెంటీన్ మార్చిలో ఏకంగా ఇంకా గ్రీన్ కార్డ్ కోసం వెళ్ళిపోవటం వెళ్ళిపోవటం గ్రీన్ కార్డ్ వచ్చేయటం, ఆ తర్వాత సిటిజన్షిప్ వచ్చేయటం. కరెక్టే, ఇవాళ ఇరవై ఎనిమిది ఆగస్ట్ ఇరవై ఎనిమిది సిటిజన్షిప్ ప్రమాణ స్వీకారం ఓత్ తీసుకున్నది ఈరోజే. అయ్యో గుర్తే లేదు, అది ఆ వీడియో పెట్టుకోవాలి. చాలా చాలా గ్రేట్ డే, ఛాలెంజింగ్ డే.
పెద్ద కథ. సిటిజన్షిప్కి ముందు జరిగిందంతా ఇంచుమించు ఒక నెల అదంతా తీసుకుని పెట్టుకోవాలి. సిటిజన్షిప్ వచ్చిన రోజు ఇవాళ ఆగస్ట్ ఇరవై ఎనిమిది. ఇద్దరం చాలా చాలా కష్టపడ్డాము. వంద క్వశ్చన్స్ అమెరికా హిస్టరీ అంతా చదివి అంతాను బట్టి పట్టేసి అన్నీని ఆడియోలు వీడియోలు. ఎంత చరిత్ర, ఎంత కథ ఉందో గతంలోకి వెళ్తే మాది. ఓకే, భగవంతుడు ఎప్పుడు ఎవరిని ఎక్కడ చేరుస్తాడో, ఎవరికి ఎక్కడ ఏ నీళ్ళు రాసి పెట్టుంటాయో అన్నది అస్సలు తెలీదు, అస్సలు తెలీదు. ఇంత జీవితం అయిపోయింది ఇప్పుడు. ఓకేనమ్మా, thank you, thank you so much to all of you for watching all of my videos. Thank you.